పిండి మిల్లు ఎలా పనిచేస్తుంది ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
పేరేం పేరు సార్?
కె చిరంజీవి పడ.
ఓకే, ఏ ఊరండి ఇది?
దేవాపురం.
ఏ మండలం సార్?
పాడేరు.
పాడేరు. ఇప్పుడు రైస్ మిల్ ఎలా పనిచేస్తుంది సార్ మీది?
రైస్ మిల్ వెల్ అండ్ good, బాగానే ఉంది.
ఓకే, ఓన్లీ రైస్ కాకుండా ఏమైనా చిరుధాన్యాలు కానీ ఏమైనా ఆడారండి?
సామలు.
సామలు ఎలా వస్తుందండి?
సామలు చాలా బాగా వస్తుంది.
బాగా వస్తుందా? ఓకే, ఇప్పుడు పిండి మిషన్ అనేది ఎలా వస్తుంది?
ఇప్పుడు సెట్ అయింది, బాగానే సెట్ అయింది.
ఇప్పుడు సెట్ అయిందా?
ఓకే.
అవును. ఇంతకుముందు ఎలా వచ్చేసి?
ఇంతకుముందు మరి నేను మీకు చాలాసార్లు ఫోన్ చేశాను.
అవును.
అంటే ప్రాబ్లం అయితే కొన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే అసలు బిజినెస్ ఏమి లేదు.
అవును.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఫర్మ్గా వస్తుంది, బిజినెస్ ఏం చేయలేదు, ఆపేశాను.
పిండి మిల్ పరంగా
తర్వాత మీకు ఫోన్ చేసినప్పుడు <coughs> ప్రాబ్లం ఏంటో చెప్పాను, మీరు వెంటనే రెస్పాండ్ అవ్వడం జరిగింది.
అవును సార్.
ప్రాబ్లం కూడా సాల్వ్ అయింది.
ఓకే, ఇప్పుడు అదే మనం రాగులు డెమో వేసాం కదా సార్, ఎలా వచ్చిందండి?
చాలా బాగా వచ్చింది.
ఓకే, ఆ తర్వాత పచ్చెనగపప్పు కూడా డెమో వేసాం, బాగానే ఉంది కదా సార్?
చాలా బాగా వచ్చింది. ఓకే, ఓకే, బాగానే ఉంది.
ఇప్పుడు ఓకేనా సార్ పిండి మిల్లు? Okay sir, thank you.